నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండల కేంద్రంలోని నయాబాది ప్రాంతంలో గల మహాలక్ష్మి ఆలయంలో నిర్వహించే గణపతి దుర్గామాత ఉత్సవ విగ్రహాల ఊరేగింపు సౌకర్యార్థం గ్రామానికి ట్రాలీ రథాన్ని బహుమానంగా భాజపా సీనియర్ నాయకులు కందగట్ల రామచందర్ అందించారు. ఈ కార్యక్రమానికి Bodhan circle inspector Naresh Kumar, S I వంశీకృష్ణారెడ్డిలు హాజరై జెండా ఊపి రథాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా సీఐ నరేష్ కుమార్ మాట్లాడుతూ గ్రామస్తులంతా ఐకమత్యంతో పండుగలను జరుపుకోవాలని, ముఖ్యంగా గణేష్ నిమజ్జనం, హనుమాన్ జయంతి, దేవీమాత ఉత్సవాలను ప్రశాంత వాతావరణంలో నిర్వహించుకోవాలన్నారు. కందగట్ల రామచందర్ రథాన్ని గ్రామానికి బహూకరించడం అభినందనీయమన్నారు. అనంతరం కందగట్ల రామచందర్ మాట్లాడుతూ సుమారు లక్షన్నర వ్యయంతో ఈ రథాన్ని తయారు చేయించామని అన్నారు. గతంలో కూడా శ్మశాన వాటిక, బస్టాండ్లలో ప్రయాణికులు కూర్చోవడానికి బెంచులు ఏర్పాట్లు చేశామన్నారు. రానున్న రోజుల్లో గ్రామంలోని ప్రజల సౌకర్యార్థం అనేక సేవా కార్యక్రమాలు చేయడానికి ముందుంటానని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్లు శంకర్ నాయుడు, ఎల్లయ్య యాదవ్, ఆకుల శ్రీనివాస్, నాయకులు కందగట్ల అబ్బయ్య, మోహన్ రెడ్డి, న్యావనంది సుభాష్ నాయుడు, పోతన్న శ్రీనివాస్, లింగేష్ గుప్తా, రాజుగుప్తా, మల్లెపూల శ్రీనివాస్, ఫర్హాన్, కృష్ణ తదితరులు ఉన్నారు.
అన్నకి ఇట్లా అటు అమ్మ దగ్గర పోదాం. అన్న.
వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన ప్రభాది షష్టి సంవత్సరాణాం మధ్యే స్వస్తి శ్రీక్రోధి నామ సంవత్సరే వర్షార్తో భాద్రపదమాసే శుక్లపక్షే అధ్యాయ ద్వాదశ ద్వాదశాయ వాసరా వాసరతు వాసరుకారం ఐశ్వర్య ఆనంద అభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ నమో నమః. సిద్ధివినాయక దేవతాభ్యో నమో నమః. విఘ్నేశ్వర దేవతాభ్యో నమో నమః. సకలోపచారార్థే నమో.
बोलो गणेश महाराज की।
बोलो गणेश महाराज की, भारत माता की।
గుజరాల్ గుజరాల్ అటు.
మీ ప్రెస్ నుంచి కూడా కొట్టుగానే పెద్ద పెద్ద మనుషులు.
बोलो गणेश महाराज की।
నిమజ్జన ఈ కార్యక్రమానికి ప్రతి సంవత్సరం మంచిగా జ- జరగాలని చెప్పేసి మహాలక్ష్మి మందిరానికి ఈరోజు రామచంద్ర గారు ఒక రథాన్ని డొనేట్ చేయడం జరిగింది. ఇది ప్రతి సంవత్సరం కూడా మంచిగా చక్కగా వాడుకోవచ్చు. ఇట్లాంటి డొనేట్ చేసినందుకు ఆయనకు కూడా మేము మా తరఫున మేము ఆయనకు welcome చెప్తున్నాం. ఎడపల్లి మండల ప్రజలందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. ఇప్పుడు నిమజ్జనం కార్యక్రమం కూడా అన్ని ప్రాంతాల్లో ప్రారంభించడం జరిగింది. సో ఈ సందర్భంగా ఈ ఇక్కడ ఎడపల్లిలో కూడా ప్రారంభించడం జరుగుతుంది. సో ఈ సందర్భంగా ప్రజలందరికీ కూడా మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ఒక విజ్ఞప్తి ఏంటంటే, అందరూ కూడా కుల మతాలకు అతీతంగా అందరూ కూడా అన్ని మతాల వారు కులాల వాళ్ళైనా కూడా ఇది అందరూ సపోర్ట్ చేయాలి. ప్లస్ అందరూ కూడా శాంతియుతంగా మీ మీ నిమజ్జన కార్యక్రమాలు ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రభుత్వం కూడా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. పోలీసులు కూడా అన్ని చోట్ల బందోబస్తును ఏర్పాటు చేయడం జరిగింది. పోలీసు పోలీసులందరికీ సహకరిస్తూ మీరందరూ కూడా ప్రశాంతంగా సంతోషంగా మీ నిమజ్జన కార్యక్రమం జరుపుకోవాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
ఈరోజు మరి ఎడపల్లి మండల కేంద్రంలో గణపతి వినాయక చవితి సందర్భంగా మరి ఈరోజు వినాయక చవితికి మేము అనేక సంవత్సరాల నుంచి మరి ప్రచార రథాన్ని బయటకు తీసుకురావడం జరుగుతుండే. మరి ఈరోజు ఎడపల్లి మండల కేంద్రంలో మరి వినాయక చవితి సందర్భంగా కావచ్చు, దుర్గామాత సందర్భంగా కావచ్చు, మరి ఊరేగింపు కోసము మరి రథాన్ని డొనేట్ చేయడం జరిగింది. మరి మిత్రుడు కందగట్ల రామచందర్ మరి పెద్ద మనసుతోటి ఈరోజు గ్రామంలో మరి అనేక ఇబ్బందులు అవుతున్నాయనే ఒక ఉద్దేశంతో ఈ యొక్క రుణ రథాన్ని డొనేట్ చేయడం జరిగింది. మరి ఈ యొక్క సందర్భంగా మా గ్రామ గ్రామస్తుల తరఫున మరి యొక్క విలేజ్ హెడర్స్ తరఫున అందరం కూడా మేము రాము గారిని అభినందిస్తున్నాం. మరి ఇదే యొక్క మంచి కార్యక్రమాలు మరి భవిష్యత్తులో కూడా అనేక కార్యక్రమాలు ఈ విధంగానే చేపట్టాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అందరికీ జై శ్రీరామ్.
రైట్.
హిందూ బంధువులందరికీ వినాయక నిమజ్జన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఎడపల్లి గ్రామంలో గల నయాబాది మహాలక్ష్మి మందిరానికి దుర్గామాత మరియు వినాయక నిమజ్జన శోభాయాత్రలకు ఈ రథాన్ని ఈరోజు విరాళంగా ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన బోధన్ సిఐ గారికి మరియు స్థానిక ఎస్ఐ గారికి, మాజీ సర్పంచులు, గ్రామ పెద్దలందరికీ కూడా, యువజన సంఘాల నాయకులకు కూడా అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, రానున్న కాలంలో ఎడపల్లి మండల మన కేంద్రంతో పాటు మండలంలో సేవలు చేయడానికి కూడా నేను ముందుకు వస్తూ ఉన్నాను. ఈ సందర్భంగా తెలియజేస్తూ జై శ్రీరామ్.